Tollywood star hero, Andhra Pradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan గారి చిన్న కుమారుడు mark shankar సింగపూర్లోని ఓ భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేగింది. కుమారుడి క్షేమ సమాచారం గురించి ఆందోళన చెందిన pawan kalyan గారు హుటాహుటిన సింగపూర్ బయలుదేరి వెళ్లారు. ఆ చిన్నారి త్వరగా కోలుకోవాలని సినీ రాజకీయ ప్రముఖులతో పాటు మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియా ద్వారా ఆకాంక్షించారు. తాజాగా mark shankar పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు అతని ఆరోగ్యంపై సంచలన పోస్ట్ చేశారు. మా బిడ్డ mark shankar ఇంటికి వచ్చేశారు, అయితే ఇంకా కోలుకోవాలి. మా కులదైవమైన ఆంజనేయ స్వామి దయతో త్వరలోనే పూర్తి ఆరోగ్యంగా ఉంటాడు. ఆ స్వామి ఓ పెద్ద ప్రమాదం నుంచి, ఓ విషాదం నుంచి ఆ పసిబిడ్డని కాపాడి మాకు అండగా నిలిచాడు. ఈ సందర్భంగా పలు గ్రామాల్లో mark shankar కోలుకోవాలని పలువురు ప్రార్థనలు చేస్తున్నారు, ఆశీస్సులు అందజేస్తున్నారు. వారికి నా తరపున, తమ్ముడు pawan kalyan గారి తరపున అందరికీ ధన్యవాదాలంటూ మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన పోస్ట్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మార్క్ శంకర్ని డిశ్చార్జ్ చేసే టైంలో పెదనాన్ని mark shankar చూడగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఇది చూసి అన్నా లెజినోవా కూడా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan kalyan గారు కూడా ఫుల్ ఖుషీగా ఉన్నారు ఆయన కొడుకు ప్రమాదం నుంచి బయటపడడంతో. దీంతో pawan kalyan గారు కూడా చాలామందికి ధన్యవాదాలు తెలిపారట. ఈ సమయంలో మాకు అండగా ఉన్న వారందరికీ వారు తిరిగి ధన్యవాదాలు తెలిపారట pawan kalyan గారు.